Hi hello welcome back to our channel lovely Lithika vlogs. నేనైతే మీ శ్రావణి. నేనైతే హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ జై శ్రీరామ్, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ వ్లాగ్ వచ్చేసి మా పాప బర్త్డే రోజు అనమాట. మా పెద్దమ్మాయికి బర్త్డేస్ అన్నా, పిక్నిక్స్ అన్నా, ఎక్కడన్నా ఊర్లకు వెళ్ళడం అన్నా, ఏదన్నా ఇంట్లో అకేషన్స్ సెలబ్రేట్ చేసుకోవడం అన్నా, కొత్త డ్రెస్సులు వేసుకోవడం అన్నా, ఒక్కటేమిటి ఎన్నో ఇట్లా అదర్ అకేషన్స్ అంటే చాలా అంటే చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటుంది. ఎక్కువ కాన్సన్ట్రేషన్ కూడా చేస్తుంది కొత్త డ్రెస్సులన్నా రెడీ కావడం అన్నా. అఫ్ కోర్స్ ఇద్దరు అట్లే, కాకపోతే మా పెద్దమ్మాయికి కొంచెం ఎక్కువ అనమాట. ఈ విధంగా ఆమె బర్త్డేని అయితే సింపుల్గా పిల్లల్ని పిలిచేసి కేక్ కటింగ్ అయితే చేపిస్తూ ఉన్నాము. ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉన్నాం. కానీ మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఎందుకు డబ్బులు వేస్ట్, ఇప్పుడున్న పరిస్థితులు అవసరమా మీకు, పిల్లలకి ఏదన్నా స్నానం చేపించి రెండు చాక్లెట్లు పంచి అట్లా సెలబ్రేట్ చేస్తారు కానీ పుట్టినరోజు ప్రతిసారి అవసరమా అంటారు. అవసరమే కదా, మనమంటే ఏం ఫేస్ చేసినామో ఏం చూసినామో లేదో ఎట్లా సెలబ్రేట్ చేసినారో తెలియదు. నాకైతే బర్త్డే చేసినట్టు నాకు గుర్తయితే ఉంది, మా హస్బెండ్కి అయితే లేదంట. ఆఫ్ కోర్స్ నాకు కూడా కొన్ని బర్త్డేస్ ఎవ్రీ ఇయర్ స్నానం చేసి అంటే కొత్త బట్టలు వేసేసుకొని మనం చాక్లెట్స్ పంచడం వరకే గుర్తుంది. నేను కేక్ కటింగ్ చేసిన birthdays maybe two or three నాకు గుర్తున్నాయి అంతే. కానీ మా పిల్లలకు నేను చెప్పేది ఏమంటే, నేనున్నన్ని రోజులు నా పిల్లలు ఫీల్ కాకుండా ఎవ్రీ ఇయర్ నేను సెలబ్రేట్ చేస్తానని చెప్పిన. కానీ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో నేను తెలుసుకున్న విషయం ఒకటి ఏంటంటే, ఇది మన కల్చర్ కాదు, ఫారిన్ కల్చర్ అనేసి అయితే చెప్తూ ఉన్నారు. చూద్దాం, మా పిల్లలకి నచ్చ చెప్పేదానికైతే ట్రై చేస్తా. ఇది మన సంప్రదాయం కాదు మా, వద్దు, మనం ఎక్కడికన్నా వెళ్దాం, సెలబ్రేట్ చేసుకుందాం, కేక్ కటింగ్ వద్దని. వింటే పర్లేదు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు, ఆ ఏజ్ వరకు తప్పదు. నేనైతే నెక్స్ట్ ఇయర్ నుంచి చేయొద్దని డిసైడ్ అయినా. వింటే వినని, లేకపోతే లేదు, మనం చేసేదైతే ఏం లేదు కదా. పా చిన్న చిన్న సంతోషాలకి వాళ్ళని ఎందుకు పాపం బాధ పెట్టడం. కానీ ఈ ఇయర్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది ఏదైతే ఉందో, టూ థౌజండ్ ట్వంటీ ఒకటి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒకటి నా లైఫ్లో మర్చిపోని ఇయర్స్ అంటే ఈ టూ ఇయర్సే. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీలో కరోనా ఎఫెక్ట్ వల్ల మనుషులంటే ఏంటి, పరిస్థితులు ఎట్లుంటాయి, ఏం మన దగ్గర లేనప్పుడు మనుషులు ఎలా బిహేవ్ చేస్తారు, ఇదంతా బాగా తెలుసుకున్నాం. మనకు కష్టం ఉన్నప్పుడు, ఎందుకంటే ఆ టైంలోనే మా పెద్ద పాప నా కడుపులో ఉన్నది కాబట్టి నేను చాలా అంటే కొన్ని కొన్ని విషయాల్లో బాధపడాల్సింది వచ్చింది.
మేబీ అది ఏ రకంగా అనేది కూడా నేను చెప్పలేను, కానీ మనుషుల గుణాలు అయితే తెలిసింది. Same way two thousand twenty four అదే పర్సన్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కొంచెం డిఫరెంట్ అనమాట. అంటే అప్పుడు ఎట్లయితే సపోర్ట్ లేదో ఇప్పుడు కొంచెం పర్లేదు, not bad, support అయితే ఉంది. వాళ్ళ సపోర్ట్ వల్లే మేమైతే ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. కానీ అది మంచి డెసిషన్ are కాదు అనేది నాకైతే క్లారిటీగా నేను చెప్పలేను. ఎందుకంటే ఎవరైనా లైఫ్లో ఒక స్టెప్ ముందుకు వేయాలని అనుకుంటారు. నేను కూడా అదే విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఒక డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. కాకపోతే అది కొంచెం వెనక్కి వెళ్ళిపోతూనే ఉంది. చూద్దాం దేవుడు దాన్ని ఎంతవరకు నడిపిస్తాడో నడిపి అని హోప్ అయితే వదలద్దు కదా. Every one must and should have one positive think. నా మైండ్లో అయితే అదే ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక మంచి పాజిటివ్ వేలోనే ఉండాలి. నేను అదే విధంగా వెళ్తున్నా, ఏది జరిగినా మన మంచికి అనేసి. అది ఎంతవరకు అనేది జస్ట్ వెయిట్ అండ్ సీ అంతే. నేను కూడా చూస్తూ ఉన్నా, ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్ళాల్సిందే, మన చేతుల్లో అయితే ఏం లేదు. ఎంత తాపత్రయపడినా జరగాల్సినవి జరుగుతాయి. మనం ఎంత పరిగెత్తినా అది మన రాతలో లేనప్పుడు ఎంత పరిగెత్తినా అది వేస్ట్. ఇదైతే డిసైడ్ అయింది. కాకపోతే మనం చేయాల్సిన కష్టం, మన హార్డ్ వర్క్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఎవరైనా చేయాల్సిందే. మనం ఏమి చేయకుండా దేవుడా నాకు ఎందుకు ఇలా అవుతుందంటే అది మన మిస్టేక్ తప్ప దేవుని మిస్టేక్ అయితే అసలుకే కాదు. కష్టపడిన తర్వాత మనం ప్రతిఫలం ఆశించడం తప్పే లేదు నన్ను అడిగితే. అది కొంతమంది కష్టపడిన వాళ్ళందరికీ వస్తుందా అంటే రిజల్ట్ చెప్పలేం. మేబీ బై లక్ కొంతమందికి రావచ్చు, కొంతమందికి ఎంత హార్డ్ వర్క్ చేసినా అది రాకపోవచ్చు రిజల్ట్ అనేది. కానీ హోప్ అయితే వదలకూడదు అనేది నా ఉద్దేశం. ఇది ఎస్పెషల్గా నేను టీచింగ్ ఫీల్డ్లో నేర్చుకున్న విషయం. నాకు నచ్చనిదే టీచింగ్ ఫీల్డ్, కానీ దేవుడు నన్ను దానికే పంపినాడు. ఎందుకంటే మా టీచర్స్ స్ట్రగుల్స్ నేను చూసినాం, పిల్లలు ఎట్లుంటారు, వాళ్ళు ఎట్లా ఫేస్ చేయాల్సింది, అదంతా ఒక నార్మల్ వేలో వెళ్తూ ఉంటుంది వాళ్ళ లైఫ్. కాబట్టి అది అంత అనిపించదు, ఏదో సాదా లైఫ్ నార్మల్గా అనిపించింది. కాకపోతే దేవుడు నువ్వు అదే దారే వెళ్ళాలని నన్ను దాంట్లోకే చూస్తున్నారు. ఇప్పుడైతే నా మెయిన్ గోల్ టీచింగ్ ఫీల్డే, ఇంతకు మించి నేను పక్కకి ఎక్కడికి పోవాలని అయితే ఉద్దేశం నాలో లేదు. ఇంకొకటి మైండ్లో ఉంది సోషల్ సర్వీసు.
అది సర్టెన్ అమౌంట్ నాకంటూ నేను సంపాదించుకున్న తర్వాత ఖచ్చితంగా దేవుడు నాకు ఈ భూమి మీద ఇంకా నూకలు ఉంచినాడంటే నా లైఫ్లో నా పిల్లలు ఒక ఏజ్ హాస్టల్కి వెళ్ళే ఏజ్ వెళ్తే కంపల్సరిగా నేను చేయాలనుకున్న సోషల్ వర్క్ వచ్చేసి ఓల్డ్ ఏజ్ హోమ్ కంపల్సరిగా దాన్ని అయితే పెట్టాలనుకుంటున్నా. దానికి మీ సపోర్ట్ కావాలి. అందరూ బ్లెస్ చేయండి. మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, not only my family. Thank you for watching lovely Lithika vlog channel. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.